హాయ్ అండి, అందరికీ నమస్కారం. కేవలం 100 రూపాయల ఛార్జెస్తో మీ భూములను అనేది రిజిస్ట్రేషన్ చేయించుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ పథకం ద్వారా అక్టోబర్ 2025 నుండి మీ భూముల్ని కేవలం 100 రూపాయలతో రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు. సో ఈ పథకంలో భాగంగా ఎటువంటి భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, అలాగే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఎక్కడ జరుగుతుంది, ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు 100 రూపాయల రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో గతంలో మీరు వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే కనుక సబ్ రిజిస్టర్ ఆఫీస్కి అలాగే రెవెన్యూ ఆఫీస్కి ఎక్కువ టైము అలాగే ఎక్కువ డబ్బులు అనేది వెచ్చించే చేసుకునేవారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం చేస్తుందంటే మీ టైంని అలాగే మీ డబ్బుల్ని ఆదా చేసే విధంగా ఈ ప్రాసెస్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాసెస్ అంటే వారసత్వ భూముల మార్కెట్ వాల్యూ అనేది 10 లక్షల లోపు ఉంటే కనుక మీరు 100 రూపాయలతో రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు. అలాగే ఒకవేళ 10 లక్షల కంటే మార్కెట్ వాల్యూ దాటింది అనుకోండి, 1000 రూపాయలు అనేది ఛార్జెస్ అవుతుంది. అయితే 100 రూపాయలు అవుతుంది, లేదంటే 1000 రూపాయలు మాత్రం అవుతుంది. సో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేది, వారసత్వ భూములు అంటే ఏంటో తెలుసుకుందాం. సో వారసత్వ భూములు అంటే ఏంటంటే కనుక ఎవరైతే ఆస్తి కలిగిన వ్యక్తి ఉన్నారో ఆయన మరణిస్తే ఆయన ఆస్తి అనేది వాళ్ళ కుటుంబ సభ్యులకి దక్కే విధంగా సో ఈ వారసత్వ రిజిస్ట్రేషన్ అనేది జరిగేవి. ఎవరైతే ఖచ్చితంగా ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ ఆస్తులు మాత్రమే కుటుంబ సభ్యులకి పంచే విధంగా వారసత్వ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. సో ఈ వారసత్వ రిజిస్ట్రేషన్లో కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూద్దాం. సో మెయిన్గా మనకి వారసత్వ రిజిస్ట్రేషన్లో కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే చూసుకుంటే కనుక వారసత్వ ధృవీకరణ పత్రం అని లీగల్ హెయిర్ అంటారు. సో ఈ లీగల్ హెయిర్ అనేది మన ఎంఆర్ఓ గారు అలాగే విఆర్ఓ గారు ఇస్తారు. సో లీగల్ హెయిర్ అంటే మెయిన్గా ఏంటంటే ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు, అంటే కొడుకులు, ఎంతమంది కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకులు ఉన్నారు. సో కూతుర్లు, కూతుర్లు కొడుకులు, అలాగే కొడుకులు కొడుకులు, అలా మొత్తం అందరూ కూడా ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది చేయించుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల ఎన్ఓసి ధృవపత్రం. సో ఈ కుటుంబ సభ్యుల ఎన్ఓసి ధృవపత్రం ఏంటంటే ఆస్తి తగాదాలు ఏమన్నా వాటిల్లకుండా ఈ ఎన్ఓసి అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. అంటే ఎవరికి ఎంత వాటా రావాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుని ఒక ఎన్ఓసి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక డెత్ సర్టిఫికేట్ అండి. సో ఈ డెత్ సర్టిఫికేట్ ఎవరిదంటే ఎవరైతే పూర్వపు యజమాని ఉంటారో, ఎవరైతే ఆస్తి ఆయన పేరు మీద ఉంటుందో ఆయన యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. సో ఈ డెత్ సర్టిఫికేట్ అనేది మీకు గ్రామాల్లో అయితే కనుక పంచాయతీ కార్యదర్శి వారు ఇస్తారు. నెక్స్ట్ చూసుకుంటే కనుక భూమి పాస్బుక్, అలాగే ఎన్కాంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ, అలాగే భూమి వివరాలు నమోదు పత్రాలు. సో ఈసీ అనేది కన్ఫర్మ్గా ఉండాలండి. ఇది ఈసీ అనేది సబ్ రిజిస్ట్రార్ వారి దగ్గర ఇవ్వాలి, వారి ద్వారానే ఇవ్వాలి. సో ఈసీ అనేది ఏంటంటే ఈ భూమి లావాదేవీలు, అంటే ఈ భూమి ఎవరికి అమ్మారు, ఎవరు కొన్నారు అని పూర్తి డీటెయిల్స్ అందులో ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ హక్కుదారు ఎవరున్నారు అని చెప్పి తెలుసుకోవడానికి ఈసీ ఖచ్చితంగా ఉండాలి. అలాగే భూమి వివరాలు ఉండాలి, డాక్యుమెంట్స్ అవి ఉంటాయి కదా అవి ఉండాలి. పాస్బుక్ ఉంటుంది, పాత పాస్బుక్, అలాగే ఆన్లైన్ అయితే కనుక ఆన్లైన్ అయినట్టు అడంగులవి ఉండాలి. సో నెక్స్ట్ డాక్యుమెంట్ చూసుకుంటే కనుక ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేయించుకుంటామో వాళ్ళ యొక్క ఆధార్ లేదంటే గుర్తింపు పత్రాలు అవి ఉండాలి. నెక్స్ట్ ఫోటోలు, సాధారణంగా 2-3 ఫోటోలు అనేది అవసరం అవుతాయి. సో అవి అవసరాన్ని బట్టి పేరుగా అవకాశం ఉంది కాబట్టి సిద్ధం చేసుకుని ఉంచుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జరుగుతుంది. సో వార్డు సచివాలయాల్లో అయితే కనుక education and data processing secretary ఉంటారు, ఆయన చేస్తారు. అలాగే విలేజ్లో అయితే కనుక డిజిటల్ అసిస్టెంట్ వారు ఈ ప్రాసెస్ అనేది చేస్తారు. మీది ఏదైతే డాక్యుమెంట్స్ అవసరం ఉన్నాయో అవన్నీ కూడా వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి సో ₹100 రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇచ్చి పే చేసి మీరు అప్లై చేసుకుంటారు. సో దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కనుక ప్రస్తుతం ఏదైతే రిజిస్ట్రేషన్ అవుతుందో దానికి అనుగుణంగా ఆటో మ్యూటేషన్ అవి కూడా మీకు ఈ పాస్బుక్ అనేది లభిస్తుంది. సో రెండు లాభాలు ఉన్నాయి, 100 రూపాయలకి రిజిస్ట్రేషన్ అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆటో మ్యూటేషన్ ద్వారా ఈ పాస్బుక్ కూడా మీకు వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక తక్కువ ఖర్చుతో భూమి హక్కులు పారదర్శకత. సో తక్కువ ఖర్చుతోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. అలాగే వేగవంతమైన రిజిస్ట్రేషన్. సో వేగంగా మన వార్డు సచివాలయం లేదా గ్రామ సచివాలయాల్లో జరుగుతుంది కాబట్టి మనకి తక్కువ టైంలోనే అయిపోతుంది. అలాగే ప్రభుత్వ ఆధ్వర్యంలో సులభతరం కావడం. ఈ పథకం అనేది అక్టోబర్ 2025 నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఈ లోపే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకుని ఉంటే కనుక ఈ పథకం ప్రవేశపెట్టిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే మీరు చూశారు కదా, లీగల్ హెయిర్, అలాగే మీ ఫ్యామిలీలో ఎవరికి ఎంత వాటా రావాలని చెప్పి ఒక నో అబ్జెక్షన్, అలాగే మీ లెటర్ అది సిద్ధం చేసుకుని ఉంచుకోండి. సిద్ధం చేసుకుని ఉంచుకున్న తర్వాత ఈ పథకం ప్రారంభమైన తర్వాత అప్లై చేసుకుని తక్కువ డబ్బులతోనే తక్కువ సమయంలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు వచ్చే డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్లో తెలియపరచండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. Thank you.